ugadi pachadi. Ugadi జరుపుకుంటున్న స్నేహితులందరికీ Ugadi శుభాకాంక్షలు. రాబోయే సంవత్సరం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం Ugadi భారతదేశంలో ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున జరుపుకుంటారు. ఆంధ్ర మరియు కర్ణాటకలలో నూతన సంవత్సర ప్రారంభానికి గుర్తుగా జరుపుకునే రోజు. ఇది కొన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటారు. ఈ ప్రత్యేకమైన రోజున మీరు చేయగలిగే Ugadi వంటకాల జాబితాతో పాటు ugadi pachadi రెసిపీని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ugadi pachadi అనేది Ugadi రోజున తయారు చేసే అత్యంత ముఖ్యమైన Ugadi వంటకాలలో ఒకటి మరియు రాబోయే సంవత్సరానికి ఆశీర్వాదాలు కోరుతూ దేవుళ్లకు సమర్పించబడుతుంది. Ugadi రోజున దేవుడికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత మనం తీసుకునే మొదటి ఆహారం. ugadi pachadi అంటే ఏమిటో మీకు వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. ugadi pachadi అనేది తీపి, పులుపు, ఉప్పు, ఘాటు, మసాలా మరియు చేదు అనే ఆరు రకాల రుచులను కలిగి ఉండే మిశ్రమం. జీవితం ఆనందం, విచారం, కోపం, అసహ్యం, భయం మరియు ఆశ్చర్యం కలగలిసి ఉందని చెబుతుంది. తీపి బెల్లం నుండి వస్తుంది, ఇది ఆనందాన్ని సూచిస్తుంది. మామిడి పండు నుండి వచ్చే ఆస్ట్రింజెంట్ లేదా ఘాటైన రుచి, ఇది జీవితంలోని ఆశ్చర్యాలను సూచిస్తుంది. వేప పువ్వుల నుండి వచ్చే చేదు రుచి విచారాన్ని సూచిస్తుంది. పుల్లని రుచి చింతపండు నుండి వస్తుంది, అసహ్యకరమైనతను సూచిస్తుంది. ఉప్పు నుండి తెలియని దశ భయాన్ని సూచిస్తుంది. మిరియాలు నుండి వస్తుంది, కోపాన్ని సూచిస్తుంది. Ugadi పచ్చడిని వేప పూలు, మామిడి, బెల్లం, మిరియాల పొడి, కొబ్బరి, ఉప్పు కలిపి తయారు చేస్తారు. దీన్ని తయారు చేయడం. ఈ రుచికరమైన తయారీకి ఉపయోగించే కొన్ని ఇతర పదార్థాలు వేయించిన గ్రాము, పుట్నాలు పప్పు, జీడిపప్పు, ఎండుద్రాక్ష మరియు అరటిపండు ముక్కలు. ugadi pachadi రెసిపీలో నీళ్లతో సహా అన్ని పదార్థాలు మీ రుచికి సరిపోయేంత తగినంత కాస్త చూసుకుని వేసుకోండి. మిరపపొడిని ఉపయోగించి Ugadi పచ్చడిని తయారు చేశాను. కానీ ఇటీవల నేను ఒక పాత వీడియోను చూశాను, అది సాంప్రదాయంగా దేవునికి పెట్టే నైవేద్యంలో ఉంది. Ugadi పచ్చడిలో మన ఆచార ప్రకారం మిరియాలు మాత్రమే వాడాలి, కానీ ఈ రోజుల్లో అందరూ కారం పొడి వాడుతున్నారు. దీని ప్రకారం మనం మిరియాలు వాడితేనే Ugadi పచ్చడిలో ఉన్న రుచి మనకు వస్తుంది. Ugadi కి సాధారణంగా గారెలు లేదా మినపపప్పు, పునుగులు, పులిహోర, అన్నం, పాయసం, చలిమిడి, వడపప్పు, పానకం తయారు చేయొచ్చు. ఇవన్నీ పూజా నైవేద్యా కోసం పెట్టవచ్చు.